ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలతో కడెం ప్రాజెక్టు నిండుకుండలా తొణికిసలాడుతోంది. నిర్మల్ జిల్లా కడెం ప్రాజెక్టుకు వరద ప్రవాహం పోటెత్తడంతో కడెం ప్రాజెక్టు ఇన్ఫ్లో 2,30,704 క్యూసెక్లు. కడెం ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 700 అడుగులకు గాను 696 అడుగులు నీరు ఉండగా 7.603 టీఎంసీల కెపాసిటీకి గాను 6.769 టీఎంసీలను నీరు ఉండటంతో ప్రాజెక్టు 18 గేట్లు పైకెత్తి 2,78,460 క్యూసెక్ల వరద నీటిని ప్రాజెక్టు అధికారులు దిగువకు వదిలారు. కడెం ప్రాజెక్టు పరివాహక ప్రాంతం ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. కడెం ప్రాజెక్టుకు చేరుతున్న వరద ఉధృతిని ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నామని ప్రాజెక్టు అధికారులు తెలియజేశారు.